Praise the Lord. పరిశుద్ధ ఆలయమునకు యేసుక్రీస్తు ప్రభువును ఆరాధించేందుకు ప్రతి ఆదివారం తప్పనిసరిగా హాజరయ్యే వారముగా ఎంతో ధన్యులమైన మనపై త్రియేక దేవుడు తన నిత్యమైన కృపలను కుమ్మరించునుగాక. ఆమెన్. జనవరి ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. ఆమేన్. దేవుని పరిశుద్ధ దేవాలయం విశ్వాసంతో కూడిన ధ్యానానికి తగిన స్థలం. ఆయన నివాస స్థలం ఇదే. ఇక్కడే దేవుని యొక్క ప్రేమను చవిచూడగలం. సజీవ రాళ్ల వలె మనం దేవుని ఆలయంలో ప్రభువు యొక్క ప్రేమపూర్వక దయను పొందాలి. దేవుడు సదాకాలము మనకు తోడై ఉండువాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించువాడు. విశ్వాసులు వరం అడిగి పొందడానికి పరిశుద్ధాలయము ముఖ్యమైనది. ఆయన ఆలయంలో నివసించుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. అందుకే దేవుని ఆలయంలో కృపను గూర్చి ధ్యానించు వారముగా వేడుకుంటూనే ఉండాలి. దావీదు నిరంతరం ఆయనను ఆరాధించి తన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పొందాడు. వెలుగు, రక్షణ దేవుడే కనుక మనం ఎవరికీ భయపడే వారముగా ఉండకూడదు. మనం నిరంతరము ఆరాధించే ఆరాధనీయుడు మహిమ గలవాడైన త్రియేక దేవుడు. దేవాలయంలో ప్రవేశించిన మనపై దాడి చెయ్యాలని వచ్చే శత్రువగు సైతాను సైన్యమును ఏడు దారుల్లో వెనక్కి తరిమివేసి సైన్యాధిపతి మన యేసయ్య. విశ్రాంతి దినమును సృష్టికర్తయగు యెహోవా దేవుడు ఏర్పాటు చేసినది. ఆయన కుమారుడిగా సిలువలో మరణంపై విజయం పొందిన విజయుడైన యేసయ్య పునరుత్థాన దినంగా మార్చారు. అట్టి పునరుత్థాన స్థితిలో ప్రతి విశ్వాసి జీవ మార్గమును అనుసరిస్తే మరణము దరిచేరకుండా ఆయన యొక్క సన్నిధిలో నివసించే వారముగా ఉండగలం. దేవాది దేవుని ఆలయములో ప్రవేశించి శుద్ధ హృదయముతో ఆరాధిస్తే వరములను ఇచ్చేవాడు మన తండ్రి అయిన దేవుడు. మనలను తన రెక్కల చాటున మరుగుపరిచి ఉన్నతమైన స్థితిలోనికి నడిపించువాడు మన సహాయకుడు, మన దుర్గము. గనుక ఆయనకు చెందిన ఆరాధనను ఇతరమైన వాటికి చెందనీయుడు. అట్లు చేసిన దేవుని ప్రేమకు దూరమవుదుం. దేవుని బిడ్డలు ఆ విధంగా ప్రవర్తించరాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఆలయంలో ప్రవేశించుట ద్వారా పరిశుద్ధాత్మ శక్తిని పొంది వృద్ధి చెందగలం. మనలో ప్రతి వారు దేవుని సన్నిధిలో కనబడాలనేది ఆయన చిత్తమై ఉన్నది. అందుకే మనం దేవుని మందిర నివాసులంగా ఉండుటకు ఇష్టపడాలి. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు కొదువ చేయువాడు కాదు. సైన్యములకు అధిపతియగు యెహోవాయందు నమ్మికయుంచు వారికి ఎంతో ధన్యత స్థితిని దయచేయువాడు గనుక దేవాలయంలో ప్రవేశించిన మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆయన ఆవరణంలో ప్రవేశించి నిరంతరము ఉత్సాహధ్వనితో కీర్తించి దేవుని మహిమపరచుట ద్వారా దీర్ఘాయుషు రాకడ ధన్యత పొందగల కృపా భాగ్యములను దీవెనలను అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.